బీహార్ ఉప ముఖ్యమంత్రి సామ్రాట్ చౌదరి తాజాగా ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు. అదేమిటంటే 1990 నుంచి 2005 మధ్యలో లాలూ ప్రసాద్ యాదవ్ కుటుంబం బీహార్ రాష్ట్రాన్ని పరిపాలించింది. ఈ కాలాన్ని ఆ రాష్ట్రంలో ఎక్కువగా జంగిల్ రాజ్ అని పిలుచుకుంటూ ఉంటారు. అంత అరాచక పాలన అక్కడ నడిచింది. ఈ కాలంలో ఎక్కువగా లాలూ ప్రసాద్ యాదవ్ కుటుంబం రాష్ట్రంలో దొరికినంత వరకు ప్రభుత్వ భూములన్నిటినీ తమ కుటుంబానికి రాయించుకుంది. అంతేకాకుండా ప్రైవేటు వ్యక్తులకు సంబంధించిన భూములను కూడా వాళ్ళను బెదిరించో లేదంటే వాళ్ళను చంపేసో వాళ్ళకు సంబంధించిన ఆస్తులన్నిటినీ కూడా తమ కుటుంబం పేరున రాయించుకున్నారు. సో ఆ లెక్కలన్నిటినీ కూడా ఇప్పుడు సామ్రాట్ చౌదరి తేల్చే పనిలో పడ్డారు. తాజాగా ఇందుకు సంబంధించి కీలక ప్రకటన సైతం చేశారు. నేను ఇకపై నుంచి లాలూ ప్రసాద్ యాదవ్ కుటుంబానికి సంబంధించిన అక్రమాస్తులన్నిటినీ కూడా బయటికి తీసుకువస్తాను. ఏవేవైతే లెక్క తేలాయో ఆ ప్లేసులన్నిటిలో కూడా పిల్లలు చదువుకునే స్కూళ్లను కట్టిస్తాను అనే విధంగా ఆయన ప్రకటన చేశారంటే ఆ రాష్ట్రంలో జంగిల్ రాజ్ మూలాలను పూర్తిగా తొలగించేందుకు బీజేపీ ఎంతగా ప్రయత్నాలు చేస్తుందో అర్థం చేసుకోవచ్చు.